Who worked for this road development, and I also appreciate the contractors who has finished the work very fastly within the 2 months. And I'm Sarita, and మాది ఇక్కడే ప్రాజెక్ట్ అండి, very near by Ashwi Golden Feet Villa, but now it's cleared. And sir చెప్పినట్టు ఇక్కడ ఏదో డెవలప్మెంట్ ప్లాంటేషన్ కూడా ప్లాన్ చేస్తున్నారు, and walk way also, and Tiruchanur people and near by surroundings ఏరియాలో.
సంతోషంగా ఉందండి. ఎందుకంటే ప్రతిసారి ఈ రూట్లో నేను ట్రావెల్ చేసినప్పుడల్లా నిజంగా అంటే నా మీద నాకే ఒకలాగా అంటే I feel guilty. Collector అయి ఉండి నేను ఇంకా ఏం చేయలేకపోతున్నాను ఈ సమస్యని. అది కూడా మెయిన్ ఏరియా, అంటే ఎక్కడో మనకి చాలా డంపులు ఉంటాయి అక్కడ, ప్రాపర్గా అంటే ప్లాన్ చేసుకుని డంప్ చేసే ఉంటాయి, అంటే మున్సిపాలిటీ కానీ పంచాయతీ కానీ. కానీ ఇది మామూలుగా నేను అప్పుడు మన డిపిఓ గారిని అడిగాను, ఇది ఏమన్నా ప్రాపర్గా మన పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి డంపా, సాలిడ్ వేస్ట్ డంపా అంటే లేదు, ఇది ఎప్పటి నుంచో ఒక 20 plus years, 30 years నుంచి ఇక్కడ అలా అలవాటు చేసుకున్నారు. అదేంటమ్మా రోడ్డు పక్కనే ఉంది ఇంత పెద్దది ఎట్లాగా అని. ఇన్ఫ్యాక్ట్ చీఫ్ సెక్రటరీ గారు కూడా తిరుమల వచ్చారు మొన్న 2 నెలల క్రితం. ఆయన్ని మామూలు ఎయిర్పోర్ట్కి అలా తీసుకెళ్లే వాళ్ళం. ఆ రోజు ఎందుకో ఎయిర్పోర్ట్ బ్లాక్ అయింది, సో ఇలా తీసుకొచ్చాం అన్నమాట. ఇలా తీసుకొచ్చినప్పుడు ఆయన కూడా చూశారు, సేమ్ క్వశ్చన్ ఆయన అడిగారు. సో ఇంకా అప్పుడు ఇంకా వెంటనే ఇది ఎట్లాగైనా తీయాలి, ఎందుకంటే ఈ ఏరియా బాగా డెవలప్ అవుతుంది ఈ రోడ్డు బాగా అయిన తర్వాత. సో ఇలాంటివి తీస్తే డెవలప్మెంట్ ఇంకా బాగుంటుంది, పరిసరాలంతా నీట్గా ఉంటుంది. డెవలప్మెంట్ అంటే it's not only apartments, మంచి పార్క్ కట్టినా అది డెవలప్మెంట్. సో ఆహ్లాదకరంగా ఉంటుందనే ఉద్దేశంతో అసలు వెంటనే డిపిఓ గారికి చెప్పడం జరిగింది. నిజంగా అంటే ఇంతది తీయాలంటే it is మీ అందరికి తెలిసి ఉంటుంది, 30 ఏళ్ళది నెల రోజులు 30 రోజుల్లో తీయాలంటే అంత సులభం కాదు. కానీ నిజంగా ఇది నా ఎఫర్ట్ ఇందులో ఓన్లీ చెప్పడం వరకే, చెప్పడం ఓన్లీ, తర్వాత ఏంటంటే కన్సిస్టెంట్గా వాళ్ళకి గుర్తు చేస్తూ ఉండటం, చేయండి చేయండి చేయండి, అంతవరకే నా ఎఫర్ట్. కానీ ఇక్కడ ఉండి 30 రోజులు కష్టపడి మెషిన్స్ పెట్టి కాంట్రాక్టర్స్తో మాట్లాడుకొని వాళ్ళని ప్రోత్సహించి మళ్ళీ లోకల్ సపోర్ట్ కూడా తీసుకొని చేయటం అదంతా కూడా నిజంగా మా పంచాయతీ స్టాఫ్కే చెప్పాలి. మరీ ముఖ్యంగా డిపిఓ గారు, ఎంపీడీఓ గారు, ఈఓపిఆర్డి, పంచాయత్ సెక్రటరీస్ అందరికంటే ముఖ్యంగా మనతో పాటు నిల్చున్నారు ఇవాళ. వాళ్ళందరిదే ఎక్కువ రోల్. ఎందుకంటే చెప్పడం కంటే చేసే దాంట్లోనే చాలా కష్టం. సో వాళ్ళందరికీ నిజంగా అక్టోబర్ 2వ తారీఖున ఈరోజు గాంధీ జయంతి నాడు నిజంగా మనం వాళ్ళందరినీ సన్మానించుకోవాలి, అభినందించుకోవాలి. ఇందులో అధికారులది కొంచెం బాధ్యతే ఉంటుంది, చేసే వాళ్ళదే ఎక్కువ అంటే వాళ్ళకి ఎక్కువ ఘనత చెందుతుంది. అదేవిధంగా ఈరోజు తీసిన తర్వాత కూడా నేను ఫస్ట్ డిపిఓ గారిని అడిగింది ఏమంటే, ఇది ఇంత చేయటం వరకు ఓకే, మళ్ళీ మన రిటైర్డ్ ఏడీ గారు చెప్పినట్టు మళ్ళీ వేస్తారు. సో దానికోసం ఏంటి చేయాలనేది ఒక ప్లాన్ చేసుకోమని చెప్పాము. సో ఫస్ట్గా అయితే ప్లాంటేషన్ చేస్తే ఖచ్చితంగా వచ్చి మళ్ళీ వేయటానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది వాడికి కూడా, ఎవడైతే వేస్తున్నాడో చెత్త.